ఆనంద భైరవి కంటతడి పెట్టుకుంటుంది. అప్పుడు లీలావతి వాళ్ళు ఏమైందని అడుగుతూ ఉంటే కంటతడి పెట్టుకొని అలా లహరి వైపు చూస్తున్నావేంటి ఆనంద అని చెప్పి అడుగుతూ ఉంటారు. అక్క ఏం జరిగిందంటే అని ఆనంద భైరవి జరిగిందంతా కూడా లీలావతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. ఆ మాట విని లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు షాక్ అవుతారు. మరి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నావు ఆనంద? అసలు విడాకులకి లహరికి ఏంటి సంబంధం అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అదే వాడు పెట్టిన కండిషన్ అక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. లహరిని పోలీసుల ముందుకు తీసుకెళ్లి విషయం అంతా చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అలా చేస్తే అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మరి ఏం చేయనక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నువ్వు అనుకుంటే చేయగలవు ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. ఏం చేయనక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటే శరణ్యతో విడాకుల గురించి మాట్లాడు ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. అది నా వల్ల కాదక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటే తప్పదు ఆనంద అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య చాలా సంతోషంగా ఆనంద భైరవి ఇంటికి వచ్చి అత్తయ్య గారు మీ అందరితో మాట్లాడి కలిసి వెళ్దామని వచ్చాను అని చెప్పి శరణ్య సంతోషంగా చెప్తూ ఉంటే రాజేశ్వరరావు ఆనంద భైరవికి సైగ చేస్తాడు. అమ్మ శరణ్య నీతో మాట్లాడాలి ఇలా రా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను తీసుకొని లోపలికి వెళ్తుంది. మరి ఆనంద భైరవి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? దర్శన్ శరణ్యలకు విడాకులు ఇప్పిస్తుందా లేకపోతే లహరిని తీసుకెళ్లి పోలీసుల ముందు నుంచోబెడుతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.